ప్రభునందు ప్రియమైన విశ్వవాణి సజీవ దర్శనం వీక్షకులకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో శుభములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సమయంలో మనం దేవుని యొక్క వాక్యాన్ని విందాం. వాక్యాన్ని వినటానికి ముందుగా తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం గల పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన దేవ, పరమందాసీనుడైన పరలోకపు తండ్రి, నాయనా, ఈ శ్రేష్టమైన సమయంలో నీ యొక్క మాటల చేత మమ్మల్ని బలపరచండి. మాకున్న పరిస్థితులు నువ్వు ఎరుగుదువు నాయన. నువ్వు మాట్లాడే మనిషికి మాట్లాడే దేవుడవై ఉంటున్నావు. నీ మాటలు జీవం గల మాటలు. నీ మాటలు మమ్మల్ని జీవింపజేస్తాయి. నీ మాటల చేత ఆదరింపబడతాం, సరిచేయబడతాం, హెచ్చరింపబడతాం. నాయనా, ఈ లోకంలో జీవించటానికి కావలసినటువంటి నీ కృప మహదైశ్వర్యం మా పట్ల కృపచూపి, మా పట్ల అత్యధికమైనటువంటి నీ ప్రేమను కనపరిచి మమ్మల్ని బలపరిచే దేవుడు ఉంటున్నావు. ఈ వాక్యం వింటున్నటువంటి బిడ్డలు ఎవరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో మాకైతే తెలియదు, కానీ వారి హృదయాంతరంగాలను ఎరిగిన దేవుడు నీవే గనుక వారికి ఏమైతే మాటలు కావాలో ఆ మాటలు నా నోట పలికించి, ఆదరించి, ధైర్యపరిచి, నాయనా నీ కొరకు బలమైన సాక్షులుగా జీవించటానికి కావాల్సిన కృపను అనుగ్రహించమని నజరేయుడు జీవాధిపతి అయిన యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక పరిస్థితి వెంటాడుతూనే ఉంటుంది. జీవితంలో మనం అనుభవించే ప్రతి పరిస్థితి కూడా అనిపించేది ఏమిటో తెలుసా? దేవుడు నా జీవితంలో ఎందుకు ఇది అనుమతించాడు? ఎందుకు ఈ పరిస్థితుల్లో నేనుంటున్నాను? నాకెందుకు ఈ దయనీయమైనటువంటి పరిస్థితి అని చాలాసార్లు మనం ఆలోచన చేస్తూ ఉంటాం. కానీ ప్రియ దేవుని బిడ్డ, ఒకటి ఆలోచన చేయాలి. ఏమిటంటే, ఏ పరిస్థితి కూడా దేవుని అనుమతి లేకుండా మన జీవితంలోనికి రాదు. ఆయన అనుమతించకపోతే మన జీవితంలో మనం ఏది ఎదుర్కోం. కానీ ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన ఏ పరిస్థితి అనుమతించినా అది మన మేలు కొరకే. అందుకే రోమాపత్రిక 8వ అధ్యాయం 28వ వచనంలో తేటగా చెప్తాడు, దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుతున్నవి అని అంటాడు.
ఈరోజు నువ్వు దేవుని నమ్ముకున్నావు, నీ జీవితంలో ఓ పరిస్థితి అనుమతింపబడింది అంటే అది మన మేలు కొరకే జ్ఞాపకం చేసుకోవాలి. ఇలాంటి పరిస్థితులు మనం పరిశుద్ధ గ్రంథంలో అనేక మంది జీవితాల్లో చూస్తూ ఉంటాం. ప్రత్యేకంగా కీర్తనల గ్రంథాన్ని మనం గమనించినట్లయితే దావీదు తన యొక్క అనుభవంలో అనేకమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొన్నాడు. అనేకమైన పరిస్థితుల గుండా ఆయన ప్రయాణం చేశాడు. ఆ పరిస్థితులలో ఆయన కృంగిపోవడం కానీ, నిరాశ చెందడం కానీ, ఇంకా ఎందుకులే ఈ జీవితం అనుకోవడం కానీ ఆయన చేయలే. ఈ రోజులలా ప్రజలు, అనేక మంది బిడ్డలు తాము ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులను బట్టి ఇక నా జీవితంతో ఏమి, నేను బ్రతికి ఏం లాభము అంటూ తమ జీవితాలను ముగించుకోవటానికి భయంకరమైనటువంటి పరిస్థితుల్లో అగాత్యానికి పాల్పడుతున్నారు, ఆత్మహత్యకు పాల్పడుతున్నారు, జీవితంపై విరక్తి చెందుతున్నారు. ప్రేమైన దేవుని బిడ్డ, ఈరోజు జ్ఞాపకం చేసుకోవాలి, దావీదు కూడా అలాంటి పరిస్థితుల గుండా వెళ్ళాడు. కానీ మరణం పరిష్కారం అని తలంచలే. దేవుని దగ్గర ఆయన మాట్లాడే ప్రతి మాట ఏదైతే ఉందో ఎంతో విలువైనది, ఎంతో విలువలతో కూడినటువంటి మాటలు. ఈరోజున్నటువంటి పరిస్థితుల్లో ఎవరు ఏ పరిస్థితుల్లో ఉన్నా ఆ పరిస్థితులకు చాలిన మాటలు ఈరోజు ఆయన పలికిన మాటల్లో మనకు కనబడుతుంది. అందుకే 71వ కీర్తన 20వ వచనాన్ని మనం చూస్తే దావీదు తన యొక్క అనుభవాలు, తనకున్న బాధలు దేవునితో పంచుకుంటున్నాడు. 71వ కీర్తన 20వ వచనంలో ఈ విధంగా ఉంది: అనేకమైన కఠిన బాధలను మాకు కలుగజేసినవాడా, నీవు మరలా మమ్ము బ్రతికించెదవు. భూమి యొక్క అగాధ స్థలములలో నుండి నీవు మరలా మమ్ము లేవనెత్తదవు. దావీదు యొక్క అనుభవం ఎంత గొప్పదో చూడండి. అనేకమైన కఠిన బాధలను మాకు కలుగజేసిన వాడా. దేవుడే కఠిన బాధలు కలుగజేశాడని చెప్తున్నాడు. ఏం దేవుడు ఎందుకు ఆ బాధలు అనుమతించాడు? ఎందుకు ఆ బాధల గుండా వెళ్లాల్సిన పరిస్థితి వస్తుంది అనని మనం ఆలోచన చేస్తే, దేవుడు అనుమతించే ప్రతి పరిస్థితి దేవుడు ఒక ఉద్దేశంతోనే అనుమతిస్తాడు. యోబు జీవితంలో కఠిన బాధలు అనుభవించాడు. ఎందుకయ్యా ఈ పరిస్థితి అనంటే యోబును గొప్ప చేయడానికి, యోబును రెండంతలుగా ఆశీర్వదించటానికి, యోబు యొక్క జీవితం ఈరోజు మనకు స్ఫూర్తిదాయకంగా ఉండటానికి అనుమతింపబడింది.
కానీ యోబు యొక్క జీవితంలో ఏనాడు కూడా దేవుని దూషించలేదు, ఏనాడు కూడా దేవుణ్ణి అవమానపరచలేదు. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయాను, ఆయన నామమునకే స్తుతి కలుగునుగాక అని స్తుతి తన నోట ఉంచుకున్నాడు. ఈరోజు దావీదు జీవితంలో కూడా మనం గమనిస్తే ఆయన ఒకటి గ్రహించాడు ఏంటంటే, నా జీవితంలో ఏ పరిస్థితులైతే నేను ఎదుర్కొంటున్నానో ఆ పరిస్థితులు దేవుని వలననే నాకు అనుమతింపబడ్డాయి. దేవుని యొక్క అనుమతి లేకుండా నా జీవితంలో ఇది అనుమతింపబడలేదు అనేటువంటి సత్యాన్ని మొదట ఆయన గుర్తించాడు. తర్వాత రెండవ మాటగా ఆయన ఏమంటాడంటే, నీవు మరలా మమ్ము బ్రతికించదు. ప్రియ దేవుని బిడ్డ, ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాడో చూడండి. ఈరోజు మన జీవితంలో ఏదైనా పరిస్థితులు వస్తే ఎందుకు ఇది అనుమతించాడు అని ప్రశ్నించే వారంగా ఉంటాం. ఎందుకు నా జీవితంలోనే ఎందుకు అనుమతింపబడాలి అని ప్రశ్నించే వారంగా ఉంటాం. కానీ దావీదు ఆయన అంటున్న మాట ఏంటో తెలుసా? అయ్యా, కఠిన బాధలు మాకు కలుగజేసినావు వాస్తవమే, కానీ నువ్వు మరలా మమ్మును బ్రతికించదు. అది విశ్వాసం. అంటే ఆ బాధ తర్వాత విడుదల ఉంది అనేటువంటి సత్యాన్ని గుర్తు చేస్తున్నాడు. చీకటి తర్వాత వెలుతురు ఏ విధంగా వస్తుందో, బాధల తర్వాత ఉపశమనం కూడా కలుగజేసేవాడు ఆయనే. ఆయనే అనుమతించాడు, కానీ విడుదల కూడా ఆయనే కలుగజేయగలడు. కాబట్టి ఇక్కడన్న మాట మనం గమనిస్తే, నీవు మరలా మమ్ము బ్రతికించెదవు. ఎస్, దేవుడు మనల్ని బ్రతికిస్తాడు. అయ్యో నా పని అయిపోయింది, ఇక నా జీవితం వ్యర్థమైపోయింది, అయ్యో నా ప్రయాసంతా వ్యర్థమైపోయింది, ఇక నా జీవితం ముగింపబడింది, చావు తప్ప మరొక మార్గం లేదు అని నువ్వు ఆలోచన చేస్తున్నావేమో. పలుసార్లు మనం ఆ పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఆ విధంగానే ఆలోచన చేస్తాం. కానీ ప్రభు ఇచ్చేటువంటి వాగ్దానం వైపు, ప్రభు ఇచ్చేటువంటి ఆ యొక్క గొప్ప ఆదరణ వైపు మనం తిరిగితే గనక మనం ప్రభుని ఆ మాటలను, నువ్వు మమ్మల్ని బ్రతికిస్తావు అని అంటాం. తర్వాత అంటున్నాడు, భూమి యొక్క అగాధ స్థలములలో నుండి నీవు మరలా మమ్ము లేవనెత్తెదవు అంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా, ఎటువంటి పరిస్థితులను నువ్వు ఎదుర్కొంటూ ఉన్నా, భూమి యొక్క అగాధ స్థలములలో నీవు వెళ్ళి పాతాళంలోనికి త్రోసివేయబడినటువంటి పరిస్థితుల్లో ఉన్నా, అక్కడి నుంచి దేవుడు ఆయన మరలా లేవనెత్తుతాడు అనే విషయాన్ని ఈ వచనం భాగంలో చూస్తుంటున్నా. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు గమనించాలి, ప్రభు యొక్క మహాకృపను బట్టి దేవుని బిడ్డలమైనటువంటి మనం ఎల్లప్పుడూ కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలా, ఏంటంటే మన నోటి ఫలాన్ని మనం అనుభవిస్తాం. దేవుడు నన్ను విడిపిస్తాడు అంటే ఖచ్చితంగా విడిపిస్తాడు ఆయన. ఆ నమ్మకం మనం కలిగి ఉండాలి. అంతనే కానీ నా పని అయిపోయింది, ఇంక నేనేం చేయలేను అని నిస్సహాయ స్థితిలో నీరుగారినటువంటి మాటలు మాట్లాడడం ద్వారా అవి మన జీవితంలో జరుగుతాయి. కానీ దేవుణ్ణి నమ్మినటువంటి మనం, దేవునిపైన ఆధారపడుతున్నటువంటి మనం, దేవా నా జీవితంలో ఈ పరిస్థితులు ఉన్నాయి, విడిపించే దేవుడు నీవే నాయన, నీవు తప్ప నాకెవరున్నారయ్యా, నీవే విడిపించగలవు. ఎస్, దేవుడు విడిపించగలడు, విడిపించగలడు, విడిపించగలడు అనేటువంటి మాట మన నోట వస్తే గనక ప్రియ దేవుని బిడ్డ, విడుదల మనం పొందుకునేటువంటి సమయంలో మనం ఉంటాం. కాబట్టి ప్రవచనాత్మకంగా మన జీవితంలో మనం ఏమైతే కోరుకుంటామో అవన్నీ నోటితో పలికినట్లయితే వాటిని దేవుడు నెరవేర్చేవాడుగా ఉంటున్నాడు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా నీ నోటితో రావాల్సిందేందో తెలుసా? దేవుడు నన్ను విడిపిస్తాడు. దావీదు అంటున్నాడు, మరలా మమ్ము విడిపించెదవు. దావీదు అంటున్నాడు. మనం కూడా, దేవా నువ్వు మమ్మల్ని విడిపిస్తావు, ఈరోజు ఈ పరిస్థితి ఉందంటే ఇదే పరిస్థితుల్లో మేము ముగింపబడదు దేవా, మా జీవితంలో నువ్వు కార్యం చేయగలవు అని ప్రవచనమెత్తి పలికినట్లుగా మన నోట మంచి పలికితే అదే మన జీవితంలో జరుగుతుంది. కాబట్టి బాధల్లో దుఃఖంలో ఉన్నప్పుడు మన నోటి నిండా దేవుని స్తుతిస్తూ దేవుడు చేసే కార్యాలను బట్టి మనం విశ్వాసం ఉంచి మన నోటితో పలికితే ఆ కార్యాలను జరుగుతాయి, ఆ కార్యాలను దేవుడు జరిగిస్తాడు. రెండో విషయాన్ని మనం గమనించాలి. ఈ బాధల్లో, కష్టాల్లో, దుఃఖంలో, వేదనలో ఉన్నప్పుడు కీర్తన 88వ అధ్యాయం 9వ వచనాన్ని ఒకసారి చూసినట్లయితే, బాధ చేత నా కన్ను క్షీణించుచున్నది, యెహోవా ప్రతి దినము నేను నీకు మొరపెట్టుచున్నాను, నీ వైపు నా చేతులు చాపుచున్నాను. ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు దావీదు భక్తుడు ఇక్కడ తెలియజేస్తున్నటువంటి మాట ఏంటంటే, అయ్యా బాధ చేత నా కన్ను క్షీణించుచున్నది. ఎస్, నేను క్షీణింపబడుతున్నాను, నేను దుఃఖంలో ఉన్నాను, బాధతో ఉన్నాను, కృంగిపోతూ ఉన్నాను. కానీ యెహోవా ప్రతి దినము నేను నీకు మొరపెట్టుచున్నాను. ప్రియ దేవుని బిడ్డ, పరిస్థితిని బట్టి కృంగిపోయి నిరాశ చెందుతున్నావా? అయితే చేయవలసింది ఒక పనుంది, ప్రార్థించడం, దేవుని సన్నిధిలో మొరపెట్టుకోవడం.
ఆయన మన మొర విని ఆయన మనల్ని తులనాడే దేవుడు కాదు, విడిచిపెట్టే దేవుడు కాదు, వదిలేసే దేవుడు కాదు. నీ మొర ఆలకించి దానికి జవాబిచ్చేటువంటి దేవుడు. 9వ వచనం ఆ చివరి భాగంలో అంటున్నాడు, నీ వైపు నా చేతులు చాపుచున్నాను. అవును ప్రియ దేవుని బిడ్డ, మన సహాయం దేవుని వద్ద నుండే గనక మన చేతులు ఆయన తట్టే చాపాలి. మనుషుల తట్టు చేతులు చాపితే మనం తృణీకరింపబడతాం. మనుషుల్ని బతిమాలుకుంటే మన ఆశ భంగమైపోతుంది. కానీ దేవుని సన్నిధికి వచ్చి ఆయన తట్టు గనుక మన చేతులెత్తి ఆయనపై ఆధారపడితే గనక దేవుడు అద్భుతమైన కార్యం జరిగిస్తాడు. కాబట్టి మనం ఏ పరిస్థితుల్లో ఉన్నా ప్రార్థన చేయాలి. అన్నీ చేస్తాం, మనుషుల దగ్గరికి వెళ్తాం, వారి దగ్గరికి వెళ్తాం, వీరి దగ్గరికి వెళ్తాం. కానీ దేవుని దగ్గరికి రావడానికి చాలా కష్టంగా ఉంటుంది. ఎప్పుడైతే దేవుని దగ్గరకు వచ్చి మన కష్టాలను దేవుని యొక్క సన్నిధిలో వివరించుకుంటామో దేవుడు అద్భుతమైనటువంటి విడుదల మనకు కలగజేస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, ఈ మాట నమ్ము. నా యొద్దకు వచ్చి వాడిని ఎంత మాత్రము త్రోసివేయనంటాడు ప్రభు. మనం మొరపెట్టుకుంటే ఆయన కాదనే దేవుడు కాదు ఆయన. ఈరోజు నువ్వే పరిస్థితిలో ఉన్నావో నాకైతే తెలియదు, కానీ నీ పరిస్థితి నుంచి విడుదల కలుగజేయగలిగిన ఆ ప్రభువును మనం కలిగి ఉన్నాం గనుక ఆయన తట్టు చేతులెత్తాల. దాసుడు తన యజమానుని చేతి తట్టును, దాసురాలు తన యజమానురాలు చేతి తట్టు చూసేటట్లుగా మనం మనకు సహాయం అందేంత వరకు కూడా మన చేతులు ఆయన వైపు ఎత్తి, ప్రభువా నా జీవితంలో ఈ పరిస్థితులున్నాయి, నాకు విడుదల కావాలి ప్రభా, నన్ను విడిపించు ప్రభు అంటే ఈరోజే ఈ క్షణమే నువ్వు విడుదల పొందుకుంటావు. అలాంటి గొప్ప కృప ప్రభులమైన మనకు దేవుడు దయచేయునుగాక. ఆమేన్. ప్రేమ నమ్మకం గల పరలోకపు తండ్రి, పరిశుద్ధుడవైన దేవా, దయగలిగిన తండ్రి, నీకే స్తోత్రం నాయన. ఇంతవరకు నాయన నీ మాటల చేత మమ్మల్ని ఆదరించావు ప్రభా, నీ మాటల చేత మమ్మల్ని బలపరిచావు ప్రభా. అవును తండ్రి, మా జీవితంలో మా నోట మేమేదైతే పలుకుతామో ఆ మాటలు నెరవేర్పులోనికి వస్తాయని నమ్మి నిన్ను స్తుతిస్తూ ఉంటున్నాం. అంతేకాదు ప్రభువా, మా ఆధారం నీవు గనుక నీపై ఆధారపడే అనుభవం మేము కలిగి ఉంటే మీరు సహాయం చేస్తారు. మనుషుల సహాయం వ్యర్థము నాయన, రాజులను నమ్ముకుంటే వ్యర్థము నాయన, ఎవరో ఏదో చేస్తారని మేము నమ్ముకుంటే దానివల్ల ప్రయోజనం లేదు. కానీ చేయగలిగిన సామర్థ్యము కలిగిన దేవుని దగ్గరికి వస్తే అద్భుతమైన కార్యాలను జరిగించగలవు. ఈరోజు మా ప్రియ బిడ్డలు ఎవరెవరైతే నీ వాక్యం విన్నారో ఆ వాక్యాన్ని విశ్వసించి వారు నోటితో వారు ఏదైతే పలుకుతారో అది వారి జీవితంలో నెరవేర్చండి తండ్రి.
అంతేకాదు ప్రభువా, మేము మొరపెట్టుకునే అనుభవం, మేము మనుషుల తట్టుగా నీ తట్టు మా చేతులెత్తే కృపను మాకు దయచేసి తద్వారా మీరే మహిమ పొందుకోమని, మా కొరకు సిలువ యాగము ద్వారా మా పాప శాపాలన్నింటినీ తొలగించి సమాధానాన్ని ఇచ్చి ఈరోజు సజీవుల లెక్కలో ఉంచినటువంటి మా ప్రభును మా రక్షకుడైన యేసయ్య నామంలోనే ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్ముని యొక్క అన్యోన్య సహవాసం వాక్యం విన్న బిడ్డలకి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా తోడై నడిపించును గాక. ఆమేన్, ఆమేన్.